Welcome to Sanghika puraana kathalu.
సన్యాసులు భిక్షకు వెళ్ళడం సాంప్రదాయం. అలా నలుగురు సన్యాసులతో కలకత్తాలో ఒక వీధిలో వివేకానందుడు భిక్షకు బయలుదేరాడు. మరీ పెద్ద చప్పుడు చేయకుండా ఒక మోస్తారు ధ్వనితో గంట కొడుతూ భవతి భిక్షాం దేహి అని అడుగుతున్నారు. ఒక ఇంట్లో నుండి చెయ్యి ఖాళీ లేదు పొమ్మని సమాధానం వచ్చింది. ఒక ఆమె సగం పాడైన అరటిపండు వేసింది. ఇంకొక ఆమె ఒంటి కాలు మీద లేచి తిట్టింది, శాపనార్థాలు పెట్టింది, ఊగిపోయింది. ఒకరిద్దరు భిక్షాపాత్రలో బియ్యం పోశారు. ఆ పాడైపోయిన అరటిపండు సగభాగాన్ని తొలగించి బాగున్నంత వరకు దారిలో కనబడినటువంటి ఒక ఆవుకు పెట్టి వారు మఠం చేరుకున్నారు. వారి వారి పనుల్లో మునిగిపోయారు. మధ్యాహ్నం భోజనానంతరం ఒక శిష్యుడు చాలా దిగాలుగా గుమ్మానికి ఆనుకొని కూర్చొని కుమిలిపోతుండడాన్ని వివేకానందుడు గమనించాడు. నెమ్మదిగా అతని దగ్గరికి వెళ్ళి కారణం కోసం ఆరా తీశాడు. అయితే పొద్దున్న భిక్షకు వెళ్ళినప్పుడు ఆమె తిట్టిన తిట్లు, శాపనార్థాలు, ప్రదర్శించిన కోపం చాలా బాధ పెడుతుంది, వికారంగా ఉంది, తట్టుకోలేకపోతున్నానని ఆ శిష్యుడు అన్నాడు. మనకు భిక్షలో ఈరోజు ఏమేమి వచ్చాయి అని అడిగాడు వివేకానందుడు. సగం పాడైపోయిన అరటిపండు, కొద్దిగా బియ్యం అని చెప్పాడు ఆ శిష్యుడు. మనం మఠానికి ఏం తెచ్చుకుందామని అడిగాడు వివేకానందుడు. కొంచెం అరటిపండు ఆవుకు పెట్టి బియ్యాన్ని మాత్రం తెచ్చుకున్నాం అని అన్నాడు శిష్యుడు. మరి తెచ్చుకున్న వాటిలో ప్రశ్నే లేనప్పుడు అవి నీవి కావు, నీతో రాలేదు. మనం తీసుకున్నది అరటిపండు బియ్యమే, కానీ తిట్లను తీసుకోలేదు, అవి ఇక్కడికి మోసుకొని రాలేదు. రాని దానికి లేని దానికి అకారణంగా బాధపడుతున్నావు అని అన్నాడు వివేకానందుడు. అప్పుడు వెంటనే ఆ శిష్యుడు నిజమే స్వామి అని అని ఊరుకున్నాడు. ఇప్పుడు మనం కూడా అంతే, తలుచుకొని తలుచుకొని ఆనందించాల్సినటువంటి, పొంగిపోవలసినటువంటి ఎన్నింటినో వదిలేసి ఎవరెవరినో ఎప్పుడెప్పుడో అన్నటువంటి మాటలు గుర్తుకు తీసుకొచ్చి తిట్లను, కోపాలను, అవమానాలను తలుచుకుంటూ తలుచుకుంటూ బాధపడుతూ ఉంటాం. ఏ వివేక వానచ్చి చెప్పాలి మనకు, మనది కానీ అకారణ బాధ మనకెందుకు అని.